EV nine TV తెలుగుకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
సంగారెడ్డి జిల్లా జనప్రియ హోటల్ నందు వర్కింగ్ జర్నలిస్ట్ మీడియా కౌన్సిల్ ఆత్మీయ సమ్మేళనం ముఖ్య అతిథిగా state president Abdul Karim, state working president doctor V Suresh Kumar హాజరయ్యారు. తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి షేక్ మహబూబ్, ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఎల్ మమత, ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఈశ్వర్, సంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ లక్ష్మణ్, వైస్ ప్రెసిడెంట్ శేఖర్ శ్రీనివాస్ నాయక్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ జగత్ కృష్ణ ఆధ్వర్యంలోని ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి పెద్దలు రాష్ట్ర యువజన సంఘాల నాయకులు కూన వేణు, వెంకట హరికృష్ణ, జిల్లా అధ్యక్షులు తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ వి సురేష్ కుమార్ హాజరయ్యారు. వర్కింగ్ జర్నలిస్ట్ మీడియా కౌన్సిల్ యూనియన్ ని తెలంగాణ రాష్ట్రంలోని బలోపేతం చేసి ముందుకు వెళ్లాలని, అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఐకమత్యంగా ఉండి అన్ని విధాలుగా పోరాడి ముందుకు తీసుకువెళ్లాలని తెలియజేశారు. స్టేట్ ప్రెసిడెంట్ అబ్దుల్ కరీం అలాగే కొత్త మెంబర్స్ కి ఐడి కార్డులు పంపిణీ చేశారు. సహారా హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ శంకర్ బుర్గి సంజీవులు, మేడ్చల్ జిల్లా ప్రెసిడెంట్ రమేష్, ప్రధాన కార్యదర్శి ఉదయశ్రీ, వికారాబాద్ ప్రెసిడెంట్ మహమ్మద్ ముక్తార్, రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ గిరిబాబు, శ్రీ జి శ్రీనివాస్, అలాగే సిద్దిపేట ప్రెసిడెంట్ మహమ్మద్ ఖలీం ఈ యూనియన్ లోని ఎనభై మంది వరకు చేరటం జరిగింది. అలాగే మండలాల నుంచి ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు హాజరు కావటం జరిగింది.